Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగుండడం మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఫస్ట్ రోజుల తర్వాత అయితే వినోద్ అయితే మాత్రానికి చేప అయితే తీసుకొని వచ్చాడనమాట. ఇంకా చేపలు అంతా నీట్గా చేసి ఇంకా చేపల కూర అయితే చేద్దాం రండి.
స్టార్ట్.
ఇంకా వినోద్ తీసుకొచ్చిన చేపని వినోదే నీట్గా చేసి ఇచ్చాడు అనమాట నాకు. ఇంకా చేప అయితే నీట్గా చేసుకోవడం అయితే అయిపోయింది అబ్బా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మాత్రానికి మీకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. రా వినోద్, ఏమి మర్చిపోతువే, కావాల్సిన పదార్థాలు చూపిద్దారా?
మర్చిపోతే అంటే మరి ఎన్ని రోజులు నువ్వు వీడియోలు చేసి నీకని చేస్తున్నదే.
ఉల్లిగడ్డలు మాత్రానికి ఉల్లిగడ్డలు అనమాట. ఉల్లిగడ్డల్ని మిక్సీ పట్టి అయితే తీసుకునేనే, ఎందుకంటే కొంచెం గుజ్జులాగా వస్తుంది అనుకోసం నేనైతే టమాటా ఉల్లిగడ్డల్ని మిక్సీ పట్టి తీసుకునేను చూడండి అబ్బా. సేమ్ అనమాట టమాటా పండ్లు కూడా మిక్సీ పట్టి అయితే తీసుకునేనే, గుజ్జు వస్తుంది అనుకోసానని టమాటా పండ్లని ఉల్లిగడ్డల్ని సపరేట్ సపరేట్ మిక్సీ అయితే పట్టాను చూడండి.
ఎక్కడ టైం కాని టైంలో తీస్తున్నాం ఫ్రెండ్స్. టైం ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం ఎండ.
అవు
ఇంకా ఇటు చూడండి, ఇక సగం నీడు ఉండదు, సిదల్ల ఎండ ఉండదు.
సగమే ఎండ ఉండదు, కానీ మాడం కూడా ముచ్చుకుంటున్నది, కొద్దిసేపు ఎండ వస్తున్నది. ఇంకా అయితే మనలని ఇంకా నేనే పదాంరా వినోదం దొరుకుని వస్తుంది. ఇంకా అల్లము ఎల్లిపాయి దంచి పెట్టుకునింది ఉండు. ఇంకా ఇది వచ్చేసి మసాలా అనమాట. నేను చెప్తాను అడే ఉండు, నన్ను చెప్పినప్పుడు రా. మసాలా వచ్చేసి ఎట్లా రెడీ చేసుకున్నానంటే మెంతులు, ధనియాలు, యాలక్ బుడ్డలు, లవంగాలు, చెక్క, తర్వాతకి జీలకర్ర, ఇవన్నిటిని కొంచెం అదరా బదరా పెంచి మీద ఏపి మిక్సీ పట్టి తీసుకొని వచ్చాను చూడండి అబ్బా.
ఓకే,
ఇది ఈ మసాలా అనమాట. ఇంకా తర్వాతకి చింతపండు అనమాట. చింతపండు అయితే మాత్రానికి ఆల్రెడీ నానబెట్టి తీసుకొని వచ్చాను పైకి.
చింతపండు లేకుండా ఇంక చేపల కూర చాలా.
చేపల కూర అసలుకేం రుచి ఉండలేదు, చేపల కూరే లేదు చింతపండు లేకుంటే. ఇంకా తర్వాతకి ఉప్పు, కారము, నూనె, పసుపు, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే తయారీ విధానం చూసేద్దాం పండి. ఆకలి కూడా వినోద్ అయితే
మా చిన్న పాప ఎంత ముద్దుకు కూర్చున్నట్టు అంటే వీడియో స్టార్ట్ చేసే ముందర లేచేదే.
అవ్వంటే ఎంతసేపు ఊపుతాను ఊకే కాదు.
ఏమలే ఊకుండదు, ఇంకా టచ్ చేద్దాం.
ఉండు. ఫస్ట్ అయితే చేపలకి ఉప్పు, కారము, పసుపు, నూనె ఇవి నాలుగు. తర్వాతకి అల్లం వెల్లిపాయి కొంచెం వేసి కలుపుకుందామండి. కారం అంటే రుచికి సరిపడే ఉప్పు కూడా చూసి వేసుకున్నాను, ఎందుకంటే మనం చేపల్ని కడిగేటప్పుడే ఉప్పు వేసి కూడా కడిగింటాం కదా, కొంచెం ఉప్పు
ఉప్పు వేసి కడిగేదే, తర్వాత కడిగిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసి మళ్ళీ దాంట్లో నిమ్మకాయ పిండి పెట్టింది అనమాట.
నిమ్మకాయ
సో సంగం సేపు పెట్టింది అట్లే. సో కాబట్టి
కొంచెం చూసి వేసుకుందామండి ఉప్పుని.
వేసుకో.
ఒకవేళ పసుపు, నూనె చాలు.
ఓకే.
ఇంకా చేపలకైతే మాత్రానికి ఉప్పు, కారము, పసుపు, నూనె ఇవన్నీ వేసి అయితే బాగా చేపల ముక్కలకి పట్టేలాగానైతే కలిపాను చూడండి. ఇట్లా కలిపిన తర్వాత గడ్డకు పెడదాం. ఇంకా అంటే ఎక్కువసేపు ఏం అవసరం లేదు, పొయ్యి అంటించి తిరువాత తీయాలన్నమాట. అందుకోసమనే ఇంకా ఇట్లా గడ్డకు పెడతాను. ఇంకా పొయ్యి అయితే అంటుకునింది. ఇప్పుడైతే తగినంత నూనె వేద్దామండి. ఇంత నూనె అయితే సరిపోతుంది, ఎందుకంటే చేపలకి కూడా కొంచెం నూనె వేసి కలుపుకుంటాం కదా, సరిపోతుంది. ఇంకా నూనె కాగిన తర్వాత ఉల్లిగడ్డలు, మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేస్తామండి.
అవన్నీ సరే కానీ ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు ఏంటి? Ismart Bharathi Vlogs ఛానల్లో, ఇస్మార్ట్ వినోద్లోనన్నా అప్పుడప్పుడు కుదిరే ఈ సమస్యల్లో.
అవునా,
దీంట్లో మొత్తానికి ఇస్మార్ట్ భారతిలో అస్సలకే లేదు. ఏమై
ఇంకా ఏమోలా వినోద్, ఇంకా ఇప్పటి నుండి అయితే మాత్రానికి ఇంకా స్టార్ట్ చేసాం కదా, చేసుకుందాంలే ఇప్పటి నుండి. ఇంకా చేస్తానులే వినోద్.
ఓకే, గాలికి దుమ్ములు వేసి వస్తున్నది.
ఈ చూడు మరిగా నువ్వు తెచ్చిన దానికి చేపలు ఇంకా ఈ ఎండకైనా కానీ నేను చేస్తున్నాను, నన్ను మెచ్చుకో వినోద్.
అవునా?
మరి
నేను అదే పనికి ఎమ్నూరు పోయి తీసుకొని వచ్చి కోసి కడిగి నీట్గా చేసి ఇవన్నీ సామాన్లు నానే పైకి తెచ్చి నీకు కొన్ని దాంట్లో స్లిప్ అయితే నేనే మళ్ళీ సరి చేసి మళ్ళీ దాన్ని ఎడిటింగు ఎండలా చేస్తుందంట.
నువ్వు సర్దుకొని తెస్తావు కదా. ఎడిట్ చేసి
మరి నానే ఆడున్నా నుండి ఒక నిమిషం ఆగు. నన్ను మరి చూడండి, దాంట్లోనే ఉన్నాను, నేనే ఎండలోనే ఉన్నాను. మరిగా నన్ను ఇట్లా చూసి చిరాకు ఉందంటే బాగాలేదంట అమ్మాయికి. మరి
రంగు ఊకు ఉన్నాను కదా.
నా బంగారు తల్లి మాత్రం బుద్ధి కూర్చొని ఉంది.
ఇంకా నూనె అయితే కాగింది. ఇంకా మిక్సీ పట్టుకుని ఉల్లిగడ్డలు వేసుకుందామండి ఫస్ట్.
నిదానం నూనె మీద వేస్తున్నావు.
ఇంకా కొద్దిసేపు ఇట్లా మాడ ముచ్చుకుంటుంది, కొద్దిసేపు ఎండ ఎండ కాదు. ఇంకా
ఏం
బండి శబ్దం మా ఊరుమేమో అనుకుంటున్నాను. మా వానలు పడినప్పటి నుండి అయితే ఊరంతా పచ్చ పచ్చగా బాగా కనిపిస్తున్నది అనమాట. ఇంకా అటు గడ్డి తిక్కి చెట్ల మీద మొలచడము, పచ్చ పచ్చగా గడ్డి కాయడము బాగుండదు అంతా. వానకాలం వస్తేనే అసలైన పల్లెటూరు వాతావరణం కనిపించేది నాకైతే. ఎండాకాలం ఇంకా అన్నీ ఎండిపోతాయి. పాప
ఓ ప్రిన్స్ అక్క, ఓ ఏం ప్రిన్సే?
గడ్డి అంతా తీసుకొని పోయి చికెన్ షాప్ పెట్టుకుంటుంటాం చిన్నప్పుడు.
చికెన్ చేప అంటే
ఆ గడ్డే చికెన్ అనమాట అప్పుడు. దాన్ని పెట్టుకొని ఓ కేజా 2 కేజీలా
ఏ కాయగూరలు ఆట అని చెప్పు. మామ కూడా ఆడుతుంటే మీ చికెన్ అని కాదులే, కాయగూరలు పుండుకూర కట్ట
మేము కాయగూరలు పుండుకూరు కట్ట అవన్నీ తక్కువ. అది ఇంకా దాన్ని ఇంకా అది ఇంకా అది చికెనే, ఇంకా చికెను మటన్ అనే చెప్తుంటే ఇంకా ఎన్ని కేజీలు కావాలమ్మా అంటుంటే దాన్ని చిన్న బ్లేడ్లు పడుతుండే కదా ఆడ, వాటిని తీసుకొట్టి కత్తిరించేది ఇంకా.
మామ. అవు ఒకటి ఉండే దాంట్లో సగం సగం దునికిపోయి పడుతుండే. అవంతా గడ్డిని పుండుకూర కట్ట, కొత్తిమీర కట్ట, మెంతుకూర, పాలకూర అవన్నీ రాయలని టమాటా పండ్లు అని ఆడుకుంటుంటిమి. మీరు
మామూలుగా ఇల్లు ఏమి ఇట్లా అరుస్తారు ఉండు. ఓ ఇటు చూడు, ఏమి ఏమి వచ్చినా కూకుండా అల్లరి చేయకూడదు. లే.
ఇప్పుడు అల్లము ఎల్లిపాయ దంచి పెట్టుకునింది వేసుకుందామండి. అట్లనే పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కలుపుకుందాం. ఇంకా
బాబా.
మంట సన్నగా తగలడం లేదు. ఇంకా ఇప్పుడైతే టమాటా పండ్లు మిక్సీ పట్టిన టమాటా పండ్లు ఇందులోకి అయితే వేసుకుందామండి. చేపల కూర అయితే చక్కన అవుతుంది. చికెన్ అనగా చేపలు అనగా ఒకటే తొందర అవుతాయి. మటన్ అట్లాంటివి అయితే కొంచెం ఉడకనికి లేట్ పట్టుకుంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ అయితే బాగా ఏగేవే. టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కర్రేపాకు, అల్లం, ఎల్లిపాయ దంచి పెట్టిన అన్నీ అయితే ఏగేవబ్బా. ఇప్పుడు చేపలు అయితే వేసుకుందామండి.
ఏయ్ ఏయ్
ఇప్పుడు చింతపండు నీళ్ళు అయితే వేసుకుందామండి. కొన్ని కారం నీళ్ళు ఉన్నాయి, విన్నేస్తాను. ఇంకా తగినన్ని నీళ్ళు వేసుకొని ఉడకబెడదామండి. ఎసురు వేసిన తర్వాత అయితే గెంటి పెట్టద్దండి, ఇట్లా కలుపుకుందాం, ఇట్లా కలుపుకుందాం. ఇంకా అంతేలే, ఇంకా ఉడకని తర్వాతకి మసాలా వేసుకుందాము. రామా నువ్వు రా అంత లోపలే. చిన్న పాప.
ఎమ్మ ఏడుస్తుంది. స్టార్ట్.
ఇంకా ఇప్పుడైతే మసాలా అయితే వేసుకుందామండి. ఉడకైతే పట్టింది. ఇంకా సరిపోతుంది. ఇంకా కొబ్బరి కొత్తిమీర ఇది కూడా వేసుకో.
కొబ్బెరా
కొబ్బరి కొత్తిమీర, కొబ్బరి కొత్తిమీర.
అంటది చేప.
చేప ఇరా చేప
భూ అయ్యానప్పుడే
అనా? అమ్మో వేస్తాను ఉండమ్మా.
కింద ఏంటి నువ్వు?
అమ్మ తాత
ఎప్పుడంటమ్మా?
అక్క అక్క షాపు షాపు అక్క
ఇప్పుడన్నా అర్థమైన షాప్ మీద వేయకూడదు అనేది
షాపు
ఆరేళ్ళకి
షాపులు అయ్యారు.
ఏమనుకుంటా.
చేపల కూర అయితే రెడీ అవుతుందిలేండి. ఇంకొకటి, ఈ టైంలో ఉప్పు సరిపోకుంటే ఉప్పు రుచి చూసి వేసుకునండి. నాకైతే ఉప్పు అయితే అయ్యలేదు, వేస్తాను ఉప్పుని. వేస్తానులే.
ఇది పొద్దు మీ అమ్మ చికెన్ పోయినప్పుడు ఇంత షాప్ ఉండదు ఉప్పుది.
ఏ ఊకునండి. ఇంకా గంట అయితే పెట్టద్దండి అబ్బా, ఇట్లే కలుపుకుందాం. వినోద్ బాగా చేసానులే వినోద్ నువ్వు.
సంతోషం బాగా చేస్తే ఇంకా అయిపోతుంది ఇప్పుడు. మన గ్లోరకు భలే చేసింది ఫ్రెండ్స్.
అవు వినోద్, ఇంకా చేపల కూర అయితే మాత్రానికి మొత్తానికి రెడీ అయినట్లే. ఒక్క 5 నిమిషాలు ఉడికిద్దామండి, ఎందుకంటే ఇప్పుడు మసాలా వేసాను కాబట్టి. ఇంకా రెడీ చేపల కూర ఇట్లా దగ్గరకు వస్తే టమాటా పండ్లు ఉల్లిగడ్డలు మిక్సీ పట్టుకుంటే గుజ్జు బాగుంటుంది అనమాట. మామూలుగా ఒక కోసేసి గుజ్జు ఉండదు, అందుకోసమనే ఇట్లా చేశాను నేను ఈసారి.
ఆకలి అవుతున్నది హెబ్రికి నాకు.
అవు కదా, అయిపోయాలండి.
హెబ్రి నిద్ర లేచినప్పుడే బూ తింటావా అంటే చేప బువ్వా అని.
ఇంకా చేప తింటావా నువ్వు? తిందువు తిందులేమ్మా, అయిపోయలే ఇంకా.
నీతుండదులే అమ్మ అంటే.
మిద్ద పని చేస్తే చక్కెర అవుతుంది బాబాయ్ అమ్మ, మిద్ద పని చేస్తే చక్కెర అవుతుంది,
ఓమా అయిపోయలేండి.
మిద్ది పైన పెయ్యి ఉండదు కాబట్టి చక్కన అవుతుంది.
కింద చేస్తే చక్కెరే కాదు.
లే లే
ఇంకా మొత్తానికి అయితే చేపల కూర అయితే రెడీ అయింది. ఇంకా లాస్ట్ కి పైన కొత్తిమీర ఒకటి వేసుకుంటే అయిపోయింది చూడండి అబ్బా.
వినోద్.
అదిరిపోయిందే.
అయిపోయింది చేపల కూర రెడీ.
రెడీ.
తిందామండి.
రెడీ దా.
అప్ప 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 అప్ప.
అనా?
షాపు.
షాపు. ఎయ్. ఎయ్. అమ్మా.
ఏడుస్తున్నా అయిరా ఎప్పుడు?
చలో.
అమ్మ
అయిపోయినమ్మా, అయిపోయా, అదే పని.
వేస్తానమ్మా, అయిపోయలే, ఇంకా తిందాము.
ఆహా, చాపు చాపు
షాపు.
షాపు చెప్పు.
డాడీ, చాపు డాడీ.
గుడ్.
ఇంకోటి.
రైట్, తిందామండి, తిందామనండి ఫ్రెండ్స్.
చేప నీకే మీ మామీ.
మీరు కూడా. సో భలే కుదిరింది నాకు తెలిసి చూస్తుంటే, మరి టేస్ట్ ఎట్టుందో. రెడీ అటమ్మా.
లే.
చేప ప్లస్ అది సపరేట్ ఉత్తి చేప ఒకటి కావాలంటది ఇద్దరి. ఉత్తి చేపే కావాలంటది ఫస్ట్. ఉత్తి చేప నీకు, ఉత్తి చేప. నీళ్ళు ఏమన్నా గ్లాస్ తెచ్చావు నాయన? ఊ అంటే నీళ్ళు అంటది.
షాపు.
ఇబ్బంది ఉన్నది అనమాట. సో ఒకటే ముల్లే తమ్ముడు అని ఏమో అది అమ్మే గండి చెప్తారులే అనుకుంటున్నాను. బాగుంది చేప అయితే. చేపల కూర, రసము అంటే పర్ఫెక్ట్ చేసింది ఫ్రెండ్స్ భారతి అయితే. So super, thank you.
Boom boom.
ఇంకా చేపల కూర అయితే మాత్రానికి చాలా బాగుంది. మేమిద్దరమే చాలా వరకు అయితే తినేమన్నమాట. బాగున్నాయి చేపల కూర అయితే. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి నచ్చినట్లయితే.
అప్ప అప్ప అప్ప.
ఇంకా ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటలతో మీ ముందు ఉంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్.
బాయ్ బాయ్.